పెట్టండి, ఇప్పుడు ఆంచండి, తర్వాత గడ్డం దాంట్లో ఆంచండి.
పేషెంట్ ఉన్నారు.
ఈరోజు మీడియా సోదరులందరికీ నమస్కారాలు. యానం ప్రజలకి ఇవాళ కాకినాడ కిరణ్ కంటి ఆసుపత్రి I camp మా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో. ఎందుకంటే యానం ప్రజలకు ఉపయోగపడేది ఇదివరకు కూడా I camp అనేది దగ్గర దగ్గర నా లెక్క ప్రకారం ఒక 7-8 సంవత్సరాల కింద ఎప్పుడేమో కిరణ్ కంటి ఆసుపత్రిలో చేసినట్టున్నారు, కనకాలపేటలో పెట్టారు. అదేవిధంగా ఇవాళ మా పార్టీ అధ్యక్షుడు దినేష్ గారి ఆధ్వర్యంలో I camp Kiran కంటి ఆసుపత్రి వారు యానంలో పెడతానంటాం. దాన్ని వెంటనే దినేష్ ఇమ్మీడియట్లీగా రండి, మాకు యానంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్తుంతో, పలానా ప్లేస్ ఎక్కడైనా చూపించాలనుకున్నప్పుడు అయిపోయి పార్టీ కార్యాలయంలో పెట్టాలని చెప్పేసి దినేష్ నాకు చెప్పడం జరిగింది. ఇంకా ఏదన్నా ఇంకా అడిషనల్ గా చాలా మంది ఇవాళ రాలేకపో ఉండవచ్చు, దానికి అడిషనల్ గా కూడా ఇంకొక క్యాంపు మేము కండక్ట్ చేయడానికి మేము అందరం కూడా ఈ I camp సంబంధించిన టీంతో అందరితో కూడా మాట్లాడి రేపొద్దున రాబోయే రోజుల్లో ఇంకా వేరే వేరే కార్యక్రమాలను పార్టీ తరపున ఏ విధంగా చేయాలని ముందుకెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాం. అదేవిధంగా ఇంకా చిన్న చిన్న చాలా మందికి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇవాళ టెస్ట్ చేయించుకున్న తర్వాత కళ్ళజోడు అనేది చేయించుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా రేపు పొద్దున్న మేము పార్టీ తరపు నుంచి ఎవరైతే ఈ I camp సంబంధించిన టీం ఎవరైతే ఉందో కిరణ్ కంటి ఆసుపత్రి టీంతో దానికి అడిషనల్ గా ఏదైనా ఖర్చు అవుతుందంటే కూడా మా పార్టీ తరపున మేము ఏదైనా కళ్ళజోళ్ళు కానీ ఏదైనా అయినా కూడా మేము రెడీగా ఉన్నాం అని చెప్పేసి ఈ మీడియా సమావేశం ద్వారా మేము తెలియపరుస్తున్నాం. ఎందుకంటే యానం ప్రజలకి ఇంత ఫ్రీ ట్రీట్మెంట్ చేసినందుకు కిరణ్ కంటి ఆసుపత్రి యజమానానికి అందరికీ కూడా మా పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ప్రాంత ప్రజలకు, మీడియా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ బృందం నుంచి ఒక చక్కటి యానం ప్రజలకి ఆయుష్మాన్ భారత్ కానీ ఆరోగ్యశ్రీ కానీ లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడడం జరిగింది. అయితే దాంట్లో మానవ హ్యూమన్ బాడీలో అత్యవసరమైనది ఏదైనా ఉందంటే కళ్ళు అని చెప్పొచ్చు. ఆ కళ్ళుకి చాలా మంది ఇబ్బందులు పడుతూ ఏ ఆపరేషన్ లేక చాలా ప్రజలు ఇబ్బందులు పడుతున్న ఉద్దేశంతో ఏదైతే కాకినాడ శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రి ఆధ్వర్యం ద్వారా ఈ రోజు క్యాంపెయిన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. యానం కాదు, యానం చుట్టుపక్కల ప్రజలు కూడా చాలా మంది వచ్చి ఓపీ చేయించుకోవడం జరిగింది. ఇంచుమించుగా 110 మంది ఆల్రెడీ ఓపీ వచ్చారు. ఇంకా మధ్యాహ్నం 2 గంటల వరకు చూస్తారు.
యథాస్థితిగా వాళ్ళని ఆఫర్ చేసి డ్రాప్ చేయడం కూడా జరుగుతుంది. ఇలాంటి చక్కటి అవకాశాన్ని కిరణ్ కంటి హాస్పిటల్ సపోర్ట్ చేయడం కానీ, వాళ్ళ హాస్పిటల్ నుంచి ఇంతమందికి ఫ్రీ సర్వీస్ చేయడం కూడా మేము పార్టీ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి అవకాశం, ఇలాంటి చాలా ఇబ్బందులు పడుతున్న ప్రజలకి ఎవరైనా సరే, ఏ హాస్పిటల్ వాళ్ళైనా సరే ఫ్రీ క్యాంపెయిన్ చేయడానికి కానీ, ప్రజలకి ఏదో సర్వీస్ చేయడానికి ముందుకు వచ్చే వాళ్ళకి యానం కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పకుండా సపోర్ట్ చేస్తామని మా నాయకుల నుంచి మన రామూర్తి గారు కానీ, అలాగే తిరుపతి ఆదిమూర్తి గారు కానీ, చక్కల అరుణ్ కుమార్ కానీ, రాజు గారు కానీ, ఇలా మేము అందరం కూడా అనేక మంది మేము ఫ్రీ సర్వీస్ ఎప్పటి నుంచో చేస్తున్నాం. ఇలా అన్ని రకాలుగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలకి ఏదో సేవ చేయాలనే ఉద్దేశంతో ఇకపై ఎవరన్నా వచ్చినా కూడా మేము క్యాంపెయిన్ చేయడానికి సిద్ధంగా ఉంటాం. అలాగే యానం ప్రజలు ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. కిరణ్ ఐ హాస్పిటల్ నుంచి ఇక్కడ వరకు మేము వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. And for all the facilities thank you ఇక్కడ వాళ్ళందరికీ. అండ్ మా ఫౌండేషన్ ఏదైతే ఉందో సంక్రాంతి ఫౌండేషన్, మోటివ్ ఒకటే, అందరికీ ఫ్రీగా మాక్సిమం అయినంత వరకు I surgeries చేయాలి, విజన్ ఇవ్వాలి అనేది. ఇంత దూరం వచ్చి మేము ఇక్కడ ఇప్పుడు వరకు 130 మెంబర్స్ కి చూసాము. అండ్ ఆఫ్టర్నూన్ 1 o'clock వరకు కూడా ఓపీ ఉంటుంది. వీలైనంత వరకు ఎవరైతే అవసరం ఉన్న వాళ్ళు వాళ్ళందరూ వచ్చి చూపించుకుంటారని హోప్ చేస్తున్నాం. Thank you.
ఇది హాస్పిటల్ అడ్రస్.
ఇక్కడ
పర్లేదు పర్లేదు.